Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు సుప్రీంకోర్టు పోలీస్ స్టేషన్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉండాలని రెండు వేల పద్దెనిమిదిలో ఆదేశాలు ఇచ్చినా అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసిందనమాట. రెండు వేల ఇరవైలో సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ కొన్ని దర్యాప్తు సంస్థలు కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని కేంద్ర కేంద్రానికి స్పష్టం చేసింది. అయినా సీసీ కెమెరా అమలవుతున్నాయా లేదా అని సుప్రీంకోర్టు ఆగ్రహం సమీక్షించనుంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన పోలీస్ స్టేషన్లో చాలా జన కస్టడీ మన్నా ఇంతారు అనమాట. ఇటుకు డొల్లన్న పోలీస్ స్టేషన్లో వడస్తారు డొల్లని కొంతమంది కెచ్చరమంటారు కదా, అందుకోసం మన సుప్రీంకోర్టు మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది కెచ్చి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరా ఏర్పాటు అందరికి కొన్ని ఆదేశాలు ఇస్తానమాట రెండు వేల పద్దెనిమిది. అవు అలాగే రెండు వేల ఇరవై సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ కొన్ని దర్యాప్తు సంస్థలు కూడా సీసీ కెమెరా what దర్యాప్తు అందరికి ఇచ్చి కెత్తడం జరుగుతుంది అనమాట. అవి అమలాసం దాకా అందరికి సుప్రీంకోర్టు సమీక్షించనుందనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.